స్కృతి సాంప్రదాయాలు ఆచార వ్యవహారాలు సొంత గ్రామాలపై మనకున్న మమకారాన్ని ప్రతిబింబించే మహత్తర పర్వదినమని ఆయన తెలిపారు పండుగలు అందరి జీవితాల్లో శాంతి సుఖ సంతోషాలు ఐశ్వర్యం తీసుకురావాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు నా అక్క చెల్లెమ్మలు నా అన్నదమ్ములు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూడా నా అక్క చెల్లెమ్మలు అన్న చెమ్మలు అన్నతమ్ముళ్ళు ఆవాతాతలు అందరికీ కూడా ఈ సంక్రాంతి వేళ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు మంచి జరగాలని దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది రాష్ట్రంలో